Pura Local.
Welcome to Pura Local. తెలంగాణలో స్థానిక ఎన్నికల నిర్వహణకు సర్వం సిద్ధమైంది. ఈ మేరకు ఎన్నికల షెడ్యూల్ నోటిఫికేషన్ జారీకి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ముప్పై ఒక్క జిల్లాల్లోని ఐదు వందల నలభై ఐదు గ్రామీణ మండలాల్లో పన్నెండు వేల ఏడు వందల అరవై పంచాయతీలు, లక్ష పదమూడు వేల ఐదు వందల తొంభై నాలుగు వార్డులలో నోటిఫికేషన్ జారీ కానుంది. ఏ క్షణమైన ఎన్నికల షెడ్యూల్ని ప్రకటించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం రెడీగా ఉంది. ఈ నెల ఇరవై ఐదున వెలువడే హైకోర్టు తీర్పు, మంత్రిమండలి నిర్ణయాలకు అనుగుణంగా కార్యాచరణ చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ నెల ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు తేదీల్లో షెడ్యూల్ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే ప్రభుత్వం ఎన్నికల నిర్వహణకు అనుమతివ్వగా పంచాయతీరాజ్ శాఖ, ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేపట్టాయి. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఆదేశాల మేరకు ఎన్నికల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా రిజర్వేషన్లపై కలెక్టర్లు గెజెట్ నోటిఫికేషన్ విడుదల జారీ చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్ర బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదికను ప్రామాణికంగా తీసుకుని యాభై శాతం లోపే రిజర్వేషన్లకు ఎంపిక చేసిన స్థానాలను ఇందులో వెల్లడించారు. వీటిని లెక్కించి పంచాయతీరాజ్ శాఖ పూర్తిస్థాయి నివేదికను ఎన్నికల సంఘానికి అందజేసింది. జిల్లాలోని పంచాయతీలు, వార్డుల వారీగా ఓటర్ల జాబితాను కూడా సమర్పించింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన పిటిషన్లపై హైకోర్టులో విచారణ జరగనుంది. వాస్తవానికి ఇప్పటికే విచారణ జరగాల్సి ఉండగా ఇరవై ఐదుకి వాయిదా పడింది. పాత రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఉన్నామని హైకోర్టుకు వెల్లడించేందుకు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఇప్పటికే రాష్ట్ర అడ్వకేట్ జనరల్ కు నివేదిక కూడా సమర్పించింది. దీనిపై మంత్రిమండలి సమావేశంలో చర్చించి పంచాయతీ ఎన్నికల తేదీలను ఖరారు చేయాలని యోచిస్తోంది. ఇప్పటికే మూడు దశల్లో ఎన్నికల నిర్వహణకు ఎన్నికల సంఘం ప్రతిపాదనలు సమర్పించగా వాటిని ప్రభుత్వం పరిశీలించింది. మరోవైపు మంగళవారం వడ్డీ లేని రుణాల చెక్కుల పంపిణీ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలు చేపట్టనున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ రోజు ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశాలున్నప్పటికీ హైకోర్టు ఆదేశాలు, రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయాలను పరిగణలోకి తీసుకుని ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలున్నట్టు సమాచారం. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.